రాజ్యం ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం. కాంగ్రెస్ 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 కాంగ్రెస్. ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం. C M C M C M Congress Congress Congress. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ.
జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారిని సెషన్స్ పూర్తి అయ్యే వరకు సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అసెంబ్లీలో నిలబెట్టి కడిగి వేస్తే దాన్ని భరించలేనటువంటి దాన్ని భరించలేనటువంటి ప్రభుత్వ ప్రభుత్వం ఆయనను సెషన్స్ సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో ప్రజలందరూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం చేయకపోగా ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు కావట్లేదు. అదే కాకుండా రాష్ట్రంలో రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి భర రైతు భరోసా ఎక్కడ రావట్లేదు. అదేవిధంగా ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయి కరెంటు రాక నీళ్లు లేక రైతులు ఇవాళ బోర్ల వెంట బోరు బండ్ల వెంట పట్టిండ్రు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు బోరు బండ్లు వేసుకుందామంటే బోరు వేద్దామని రైతు లేకుండే ఇవాళ ఒక్కొక్క రైతు పది పది బోర్లు ఇరవై బోర్లు వేసి మళ్ళీ ఆర్థికంగా వెనుకబడి నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వానికి కనువిప్పు కూడా లేదు. చాలా మందికి రైతులు రుణమాఫీ కాలేదు, చాలా మంది రైతులు గంగోలు పెడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడకపోవడం, ప్రభుత్వం స్పందించకపోవడం, దాన్ని జగదీశ్వర్ రెడ్డి గారు నిలబెట్టి నీ తులం బంగారం ఏమాయ్, నీ నాలుగు వేల పెన్షన్ అయిపోయా ఏమైపోయాయి, నీ ఆరు వేల పెన్షన్ ఎక్కడ బాయ్, నీ కళ్యాణ్ మన లక్ష్మీ ఎటు బాయ్ అని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు అలాంటి అప్పుడు మరి అలాంటి నిలదీస్తే తప్పేంటి? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మా టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ నిరసనలకు దినం, దాన్ని దానిలో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం.